శూన్యమైపోయింది అన్న చరిత్ర లేదు ఇక ఆయనకి, పేరేలు కనబడలేదు అక్కడ. కారణం దేని వెనక పరిగెట్టాడు? మరణాన్ని కోరుకున్నాడు ఆయన. యూదా ఇస్కరియోతు కూడా అంతే, 30 వెండి నాణ్యాల కోసం పరిగెట్టి లాస్ట్లో ఏమైంది? ఊరేసుకొని కడుపు పగిలి తల పగిలి చచ్చిపోయాడు. భయంకరమైన మరణం. మరణాన్నే కాబట్టి ధనం విషయంలో జాగ్రత్త. అబద్ధాలు ఆడి డబ్బులు సంపాదించినవా అది చాలా ప్రమాదం. Praise Lord, హల్లెలూయా. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాల. 4 రోజులు పస్తు పండుకున్నా పర్లే, కానీ లెక్కల దగ్గర మాత్రం, డబ్బు దగ్గర మాత్రం, ధనం దగ్గర మాత్రం వండర్ఫుల్ హోల్ స్పిరిట్.
ధనము శాశ్వతము కాదు.
అదే కథ. అందుకే కూర్చుకోవద్దు, అందుకే లక్ష్య పెట్టొద్దు. శాశ్వతమైనది ఏంటి? దేవుని రాజ్యం. శాశ్వతమైనది ఏంటి? దేవుని సన్నిధి. శాశ్వతమైనది ఏంటి? పరలోక రాజ్యం. దానికోసమే ఉండాలి తప్ప ధనం ఎటువంటిదట? శాశ్వతమైనది. కాబట్టే దానిని కూర్చుకోద్దు, దాన్ని లక్ష్య పెట్టొద్దు అంటున్నాడు. ఈరోజు ఆమెన్లు చప్పట్లు రావు నాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు పెద్ద కత్తి పట్టుకొని నిలబడినట్టున్నాడు పరిశుద్ధాత్ముడు. ఎక్కడ పడితే అక్కడ నరుకుతున్నట్టున్నాడు. ముందే పొద్దుటూరన్న వ్యాపారానికి ముందు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేడు నీ ఇంటికి రక్షణ రావాలంటే ఈ మాట చెప్పింది చెయ్యి. ఆమేన్, హల్లెలూయా. అరే వచ్చే 2000, 3000, 4000 నీ క్యారెక్టర్ పోగొట్టుకుంటావు నువ్వు, నీ శీలాన్ని పోగొట్టుకుంటావు నువ్వు, నీకున్న ఆ సాక్ష్యం పోగొట్టుకుంటావు. చీ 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 చీ. Praise Lord. వెండి నాది బంగారం నాది అన్నాడు ఆయన. ఆమేన్. ఆయనను పట్టుకో, అన్నీ ఉంటాయి. ధనము చెప్పాలి అందరు కూడా హల్లెలూయా. అందుకే లక్ష్య పెట్టొద్దు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శాశ్వతమైనది కాదు కాబట్టి అశాశ్వతమైన దానికోసం మనం ఏం చేయొద్దు? ప్రయాసపడొద్దు. దానిని మనం ఏం చేయొద్దు? కూర్చుకోద్దు. దాన్ని మనం ఏం చేయొద్దు? లక్ష్య పెట్టొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి పేరును, ఖ్యాతిని అన్నిటినీ కూడా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రభు ఇస్తాడు. నువ్వు దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. ఎట్లన్నా అంటే ప్రభు ఇస్తాడు అంతే. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఆయన కార్యాలు ఎన్నెన్నో. ఒక పద్ధతులనే పోతాడు దేవుడు అంటే నేను అది చెప్పేవాడిని. నాకే తెలియదు ఆ పద్ధతులు. ఎవరి జోబులో నుంచి బయటికి తెస్తాడో తెలియదు. పిస్సునారు పింజేలు నీకు ఇండ్లు కట్టించింటారు. అది ఎట్లనో ఏమో ఇప్పటికీ అర్థం కాలే. పిల్లి కూడా భిక్షమేడంట. వాడు నీకు వచ్చి ఏదో ఒక బట్టలు కొనిచ్చి అది కొనిచ్చి దులిచి దులిచి ఏదో చేసిపోయింటాడు. ఆమె అంతే. హల్లెలూయా, ఆమేన్. ఐగుప్తులందరూ స్త్రీలంతా సొమ్ములు చేసుకొని, బంగారం చేసుకొని, బ్రాస్లెట్ చేసుకొని, చైన్లు చేసుకొని, అన్నీ చేసుకొని వేసుకొని ముడుచుకుంటా ఉంటే వీళ్ళు వచ్చి ఇస్తారా అని అడిగారు. మేము మా దేవుని ఆరాధించడానికి పోతున్నాం, ఇస్తారా అంటే దయ పుట్టిందంట వాళ్ళకు. ఆమెను. ఒక్క చైన్ ఇచ్చేటోళ్ళు 4 చైన్లు ఇచ్చినారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అయితే తాలిబొట్లు కూడా ఇచ్చేసినారంట, ఎందుకంటే మొగుళ్ళు అంతా నీళ్ళలో చేస్తారు కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. పాపాత్ముల ఆస్తి ఎవరి కోసం ఉంటుందట? వాళ్ళందరూ ఆస్తులు సంపాదిస్తారు. ఎవరి కోసం? ఏం మాట పడిపోయింది? మన కోసమే, మన కోసం, నీతిమంతుల కోసం. మేమైతే ఎప్పుడు నవ్వుకుండే వాళ్ళం. ఎందుకంటే 13 ఇల్లులు తిరిగినాం ప్రొద్దుటూరులో మేము. 13 ఇల్లులు, ఒక్క ఇంట్లో 13 ఇల్లు. ఆ 13 ఇళ్ళల్లో కొన్ని ఇళ్ళల్లో సాక్ష్యం ఏం చెప్పేవాళ్ళంటే, మేమందరం ఉందామని కట్టుకున్నామయ్యా, కానీ ఎందుకో మేము ఉండలేకపోయినాం అంటే మా కోసం అమ్మా ఇది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్లా అనుభవించినాం. హల్లెలూయా. కాబట్టి ధనము చెప్పాలి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొకసారి, నీ యొక్క నీతి, నీ నీతి క్రియలు శాశ్వతమైనవి. నువ్వు వెళ్ళిపోయేటప్పుడు నీతో వచ్చేవి అవే. మంచి అయినా చెడైనా ఆ క్రియలు నీతో వస్తాయి.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు ఈ లోకం నుంచి వెళ్ళిపోయే లోపల మంచి క్రియలు చేసి వెళ్ళిపో. దేవునికి స్తోత్రం. ఆమేన్. విచిత్రం చూడండి, యేసు ప్రభు జక్కయ్య ఇంటికి రాగానే జక్కయ్యకు ప్రసంగం ఏం చెప్పలేదు, ఇంట్లో వచ్చి కూర్చున్నాడు. ఆ వ్యక్తిలో మార్పు ఉంది, వెంటనే అన్ని ఇచ్చేస్తున్నాడు. ఎందుకు? దేవుని రాజ్యము వాళ్ళలోనికి వచ్చింది కాబట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపోస్తులు నిలబడితే అక్కడున్న వాళ్ళంతా చిరస్థర ఆస్తులు అన్నీ అమ్మేసి తీసుకొని వచ్చే దేవుని సన్నిధిలో పెట్టేస్తున్నారు. ఎందుకు? దేవుని రాజ్యం వారి మధ్యలోకి వచ్చింది కాబట్టి. హల్లెలూయా. శాశ్వతమైనది మాకు దొరికినప్పుడు ఇక అశాశ్వతమైన వాటితో మాకేం పని అన్నట్టు వాళ్ళు బ్రతికారు. అద్భుతం ఏంటంటే ఈ పేతురు కానీ ఈ యోహాను కానీ వీళ్ళందరూ కానీ సొమ్ము సంచులు పెట్టుకొని ఊర్లు ఊర్లు తిరగలేదు. కానీ వాళ్ళు ఊర్లు ఊర్లు తిరిగినప్పుడల్లా వాళ్ళు చెప్పిన మాట ఒకటే, వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మా కలిగిందంతా ఒకటే, వెండి కన్నా బంగారం కన్నా శ్రేష్టమైనది, విలువైనది, ఘనమైనది, బలమైనది, శ్రేష్టమైనది అది నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. ఆ నామములో లేచి నడు అన్నారు అంతే. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ధనం శాశ్వతమైనది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 24-27నా? సారీ, 24 27 24నా? ఆమేన్, అదేనా? Praise the lord. So ధనం ఏం కాదు, శాశ్వతమైనది కాదు. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఒక అద్భుతమైన వ్యక్తిని చూసాం, మోషే. ఆయన చూడు ఏం చేశాడో, 11:24, హెబ్రీలకు రాసిన పత్రిక 11:24.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని,
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద.
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
ఆమేన్. ఇప్పుడు తీసుకోలేదనుకో, అబ్బో అబ్బో నీతిమంతుడు అబ్బో అబ్బో నీతిమంతురాలు వచ్చిందో అబ్బో అబ్బో అని నింద పడుతుంది మనకు. అదే గొప్ప అనుకో. ఐగుప్తు ధనం వద్దు మనకు, పాపిష్టి ధనం అది, విగ్రహారాధపు ధనం అది, అశాంతిని కలగజేసే ధనం అది, శాపాన్ని తెచ్చే ధనం అది. దాంతో మనకేం పని? నిందలు గొప్పవి అనుకున్నాడంట మోషే. ఏం గొప్పవి అనుకున్నాడు? నింద, దానిని అనుభవిస్తాలే అనుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవునికి ఎంత ఇష్టడుగా మార్చబడ్డాడంటే ఆ దేవునికే స్నేహితుడైపోయాడు ఆయన. Moshe was a friend of God. ఆమె ఫ్రెండ్తో మాట్లాడినట్టు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడట. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు భూమి మీద మిక్కుల సాత్వికుడు అన్న ఒక మంచి సాక్ష్యం పొందుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ధనం గురించి యాకోబు ఏమంటాడో చూడండి. ఆమేన్. 5వ అధ్యాయం 1వ వచనం.
యాకోబు 5:1.
ఇదిగో ధనవంతులారా,
ఇదిగో ధనవంతులారా,
మీ మీదికి వచ్చేడి ఉపద్రవములను గూర్చి
మీ మీదికి వచ్చే ఉపద్రవములను గురించి ప్రలాపించి ఏడవండి.
ప్రలాపించి ఏడువుడి. మీ ధనము చెడిపోయెను,
మీ ధనం ఏమైపోయింది? చెడిపోయింది.
మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయెను, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలె మీ శరీరములను తినివేయును. అంత్య దినములయందు ధనము కూర్చుకొంటిరి. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక.
చాలు. దేవునికి స్తోత్రం. అంత్య దినాల్లో ఏం కూర్చుకున్నారంటే వీళ్ళంతా. ఇప్పుడు ధనపిచ్చి ఎక్కువ ఉందా లేదా? ధనాపేక్ష ఎక్కువైందా లేదా? మళ్ళా వాక్యాలు వింటున్నాం, పక్కన వాళ్ళు కూడా చెప్తున్నాం, అంత్య దినాలు ఇవి, అపాయకరమైన కాలాలు ఇవి, ప్రభు త్వరగా వస్తున్నాడు. యేసు రాజుగా. హల్లెలూయా. ఎవడో 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, పరిగెడుతున్నాడు. ఇక్కడ పరిగెట్టేది అక్కడ పోతున్నాడు. ఎందుకు? హల్లెలూయా. ఇక్కడేమో యేసు రాజుగా అని ఇక్కడ వెంటనే 1,00,000 రూపాయలు ఫోన్ వచ్చగానే వెనకకి తిరిగి పరిగెడుతున్నాడు. హల్లెలూయా. అక్కడ పోయినాక అది దొరకదు, ఎందుకంటే ఇక్కడ వదిలేసిపోయినావు కదా. ఆమేన్. వచ్చినప్పుడేమో ఇది యేసు రాజుగా. ఆమేన్. ఆ ఫోన్ తోటి అక్కడ పోయినాక మనిషి గురించి ఆలోచన చేసి నమ్ముకొని పోయిన తర్వాత అక్కడ ఏమి దొరికి ఉండదు. అక్కడి నుంచి వస్తాడు. ఎట్లా వస్తాడు తెలుసా? రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, సొమ్ము రాలే, రహదారులు ఎతకినను. అయ్యో, ధనాన్ని కూర్చుకునే వాళ్ళారా ఏడవండి అంటున్నాడు. అది తుప్పు పట్టింది, అది మీకు సాక్ష్యాన్ని ఇస్తుంది మీ మీద. ఆమేన్. అయ్యా నన్ను లెక్క పెట్టుకుంటా లెక్క పెట్టుకుంటా నీ సన్నిధికి రాలేదయ్యా అని అది చెప్తుందంట సాక్ష్యం. ఏది? నీ అల్మేరలో పెట్టుకొని వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి సాక్ష్యాలు ఉన్నాయి. రేపు మనం ఏవేవో సాక్ష్యాలు ఇక్కడ చెప్తున్నాం, కానీ మన గురించి సాక్ష్యాలు ఉంటాయి పైన. ఆమేన్. కాబట్టి ఈరోజు నీ డబ్బు నీ గురించి సాక్ష్యం చెప్తుందట. ఇదే యాకోబు చెప్తున్నాడు. ఇది ఎందుకంటే ఇవి అంత్య రోజులు, ఈ భయంకరమైన కాలాలు, ధనాపేక్ష ఎక్కువగా ఉంది. డబ్బు కోసం మనిషి ఎంత దిగజారే కార్యక్రమాలైనా చేస్తున్నారు. ఏమే చాలా భయంకరమైంది.
కాబట్టి ఇటువంటి ప్రపంచంలో అజ్ఞానులుగా ఉండొద్దు, జ్ఞానులుగా ప్రవర్తించాలా. కొంతమంది ఉరిలో పడుతున్నారు, శోధనలో పడుతున్నారు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని వాక్యం చెప్తా ఉంది. సో ఇది ఈ తుప్పు రేపు సాక్ష్యం చెప్తుంది. ఆమేన్. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరిగా పౌలు గారు తిమోతికి చెప్తూ ఏమంటాడో చూడండి దీని గురించి, ధనం గురించి. మొదటి తిమోతి 6:17, చాలా అద్భుతమైన మాట ఇది.
ఇహమందు ధనవంతులైన వారు
ఇహమందు ధనవంతులైన వారు.
గర్విష్ఠులు కాక,
ఆమేన్. అంటే ధనం లేకుండా ఉండడం కూడా మంచిది కాదు. ధనమున్నా నీ ధనం నేనేం చేయొద్దు, గర్విష్టిగా చేయొద్దు. లెక్కలున్నాయి, మనం ఎక్కడ లెక్క పెడతాడైనా ఆ సాక్ష్యం ఎప్పుడు రావద్దు మనకు. హల్లెలూయా, ఆమేన్. సో ఏమంటున్నాడు ఇక్కడ? మళ్ళీ ఒకసారి,
ఇహమందు ధనవంతులైన వారు
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాకుండా
గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు
అస్థిరమైన ధనమునందు
నమ్మిక ఉంచక
ఏం పెట్టొద్దు. ఇప్పుడు అందరు ప్రాబ్లం అదే, నమ్మిక అంతా డబ్బు మీద ఉంది, ధనం పైనే ఉంది. నమ్మిక ఉంచక,
సుఖముగా అనుభవించుటకు
చూడండి అంత అద్భుతమైన ఆ మాట అండర్లైన్ చేసుకోండి. సుఖముగా అనుభవించుటకు సమస్తమును
సమస్తమును మనకు ధారాళముగా దయచేయు
మనకు ధారాళముగా దయచేయు
దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము.
నమ్మిక ఉంచుడని ఆమేన్ ఆజ్ఞాపించుము, ఆజ్ఞాపిస్తున్నాను. హల్లెలూయా. సుఖంగా నువ్వు బ్రతకాలని దేవుడు కోరిక. ఇప్పుడు అమ్మనైనా పిల్లలు సుఖంగా ఉండాలని ఆశపడతారా లేదా? చెప్పండి అందరు కూడా. శరీర సంబంధమైన తల్లిదండ్రులే పిల్లల గురించి అంతగా ఆలోచించి అంత జాగ్రత్తలు తీసుకొని అంతగా అంటే, మరి పర సంబంధమైన తండ్రి మన ఎడల ఎంత ఆలోచిస్తాడో ఒకసారి ఆలోచన చేయండి. ఆమేన్. సో ఇప్పుడు మనం సుఖంగా బ్రతకాలంటే డబ్బు మీద ఏం పెట్టొద్దు, మనం నమ్మిక పెట్టొద్దు. హల్లెలూయా. ప్రతిరోజు ఉదయాన్నే లేస్తూనే మోకాళ్ళ మీద పడి ఆమేన్ హల్లెలూయా. కొంతమంది ఉదయాన్నే లేస్తేనే సంచులు పట్టుకొని తిరుగుతున్నారు అక్కడిక్కడ, అది చేయొద్దు. ఉదయాన్నే లేస్తూనే పెందల కడ లేయండి, ఇంకా చీకటి ఉన్నప్పుడే లేయండి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు పండుకున్నావు అనేది కాదు, ఎప్పుడు లేస్తున్నావో అదే ముఖ్యమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెందల కడ లేచి మోకాళ్ళ మీద పడి ఆమేన్ రెండు చేతులు పైకెత్తి మొట్టమొదటి మాట ఏమంటావు తెలుసా? నేనైతే నీ కృపయందు నమ్మికయుంచాను, నమ్మికయుంచాను. నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనది ప్రభువా. అప్పుడు కృప పైన ఆనుకునేవానివి, అప్పుడు కృప పైన ఆధారపడేదానివి. ఇప్పుడు నోటు పైకి వచ్చింది మైండ్ అంతా. కృప మీద ఉన్నప్పుడు ఆ కృపలను అనుభవిస్తూ వచ్చావు. కృప అంటే అడగకుండా పొందుకుండేది. నువ్వు నాకు ఇంత లెక్క కావాలి ప్రభా అని ఎప్పుడు అడగలేదు. లెక్క లెక్క లేకుండా దేవునికి ఇచ్చాడు. ఆ రోజు మర్చిపోయావు. ఇప్పుడు లెక్క వెనక పరిగెడుతున్నావు. కృపను పోగొట్టుకునే పరిస్థితి అది. కృపను పోగొట్టుకున్నావు అనుకో, సంతోషం ఉండదు. కృపను పోగొట్టుకున్నామని ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు వర్షం వస్తుందంటే నల్ల మేఘాల సూచన. ఏమేన్? మరి కృపను దూరమైనామంటే ఎట్లా సూచన అని అంటే కృతజ్ఞత ఉండదు నీకు. కృతజ్ఞత హృదయం లేదంటే కృప దూరమైందని అర్థం. నాన్న బంగారు ఇను, thank you Jesus. ఇచ్చిన ఆహారాన్ని బట్టి, ఇచ్చిన వస్త్రాలను బట్టి, ఇచ్చిన గృహాన్ని బట్టి, అయ్యా వేసుకోవడానికి వస్త్రాలు, ఉండడానికి ఇల్లు, ఆరోగ్యం, కుటుంబం, పని, ఇవన్నీ ఇచ్చినందుకు వందనాలు వందనాలు అంటే నువ్వు కృపలో ఉన్నావు. ఈ వందనం లేకుండా తందనంలో ఉన్నావు అనుకో, కృపకు దూరమైనావు. ఆమేన్. కృతజ్ఞత లేకపోవడమే కృప దూరమైనదని అర్థం. అర్థమైందా? హల్లెలూయా. రైట్ లెఫ్ట్ అప్పు నోట్లున్నాయి అనుకో, కృతజ్ఞత ఉండదు. ఆయనంత ఆమె ఎంత, ఆఫ్టర్ ఆల్. అందుకే గర్విష్ఠులు కావద్దంటున్నాడు ధనవంతుల్ని. తుప్పు పడుతుంది జాగ్రత్త, ఆ తుప్పే సాక్షి. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్లేట్ ఉందనుకో, అది ఎందుకు ప్లేట్ ఎందుకుంది? అన్నం పెట్టుకొని తినడానికి. బట్టలు ఎందుకున్నాయి? కప్పడానికి. డబ్బు ఎందుకుంది? అవసరత తీర్చడానికి. అంతే తప్ప అది మనకేం కావద్దు, విగ్రహము కావద్దు. ఆమేన్. ఆశ నిగ్రహము కావాల మనకు. హల్లెలూయా. చివరికి ఒక మాట చెప్తాను. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బాయి, ఫ్రెషర్, ఒక కంపెనీలో జాయిన్ అయ్యాడు చిన్న శాలరీతో. ఆ మంచి టాలెంట్ కలిగినవాడు. పక్కన కంపెనీ వాళ్ళు గ్రహించి గమనించి ఇక్కడ నువ్వు 20,000 తీసుకుంటున్నావు, మేము 60,000 ఇస్తామని ఒక ఆఫర్ ఇచ్చారు నాకు. 60,000 ఇస్తామని ఆఫర్ ఇస్తే ఆయన ఏం చేశాడు తెలుసా? నాకు 60,000తో కాదు, నమ్మకంగా నేను నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి, ఇక్కడ నేను పని నేర్చుకోవాలి, నేను రాను అని చెప్పాడు. సరే తక్కువైతే 80 అన్నారు, లేదు అన్నాడు. 1,00,000 అన్నారు, లేదు అన్నారు. 1.50 అన్నారు, లేదు అన్నాడు. ఏందబ్బా అంత జిడ్డుగా అన్నావంటే అంతే నేను అన్నాడు. Praise Lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. 6 నెలలు, 8 నెలలు, సంవత్సరం 20,000తోటే చేశాడు. హల్లెలూయా. అద్భుతం ఏంటో తెలుసా? కంపెనీ గ్రహించి ఈయనను కంపెనీకే ఓనర్ని చేసింది. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆయన కొన్ని కోట్ల టర్న్ ఓవర్ కలిగినోడు, ఈయన అందరికీ జీతాలు ఇస్తున్నాడట. ఏమే ఆ కృతజ్ఞత కలిగి ఉన్నందుకు ఏమయ్యాడైనా? పన్నోడు కాదు, ఓనర్ అయినాడు. మనకు అది ఉండదు కాబట్టి మనం ఏమవుతుంటాం? ఫుట్బాల్ లాగా ఎక్కడదంతుంటే అక్కడ పోయి పడుతుంటాం. కృప యందు నమ్మిక ఉంచండి. హల్లెలూయా. నువ్వు సుఖంగా బ్రతుకుతావు అంటున్నాడు దేవుడు. ఇంకా ఆ మాటకి ఇంకా దేవుడు ఆ మాట పలుకుతున్నాడంటే ఇంకా ఆయన ఇచ్చే సుఖం ఎట్లుంటుందో ఆలోచన చేయండి. హల్లెలూయా, ఆమేన్. నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉంటే అన్నీ వచ్చి పడుతుంటాయి నీ దగ్గర. ఎట్లుంటుంది చూడు, ఇక సుఖంగా ఉంటావంట, నువ్వు సుఖంగా బ్రతుకుతావంట. ఎప్పుడు డబ్బు నమ్ముకున్నప్పుడు కాదు, ప్రభును నమ్ముకున్నప్పుడు, ఆయన సన్నిధిని నమ్ముకున్నప్పుడు, ఆయన బోధను నమ్ముకున్నప్పుడు, ఇటువంటి సహవాసాన్ని నమ్ముకున్నప్పుడు, ఎడతెగని ప్రార్థనలను నమ్ముకున్నప్పుడు, ఆ రొట్టెను ఆ ద్రాక్షరసాన్ని నమ్ముకున్నప్పుడు, నువ్వు అవి నమ్ముకున్నప్పుడు నీ నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చెయ్యడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. మేము ఇక్కడికి డబ్బును చూసి రాలే, ఇక్కడికి ప్రభు పిలుపుని చూసుకొని వచ్చాం. హల్లెలూయా. అది ఈరోజు అనుభవంగా చెప్తున్నాం. దేవునికి స్తోత్రం. కష్టాలు వచ్చినాయి, అవసరతలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. కానీ అద్భుతం ఏంటో తెలుసా? క్రీస్తు యేసు మహిమేశ్వరంలో ఆయన ప్రతి అవసరత తీరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఇది నేను ఇదేదో బడాయికి చెప్పుకోవడం లేదు, లేకపోతే హెచ్చుల మాటలు కాదు, లేకపోతే ఇంకా ఏది కాదు, కానీ నా దేవుడు చేసింది ఒక చిన్న మాట చెప్తాను. హల్లెలూయా. నా పక్కన ఉన్నోళ్ళు నేను ఖర్చు పెట్టేది ప్రతి నెల చూసి వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, కానీ మనకి ఇప్పటివరకు టెన్షన్ రాలే. ఎట్లా చేస్తున్నావన్నా, ఎట్లా అవుతుందన్నా, ఎట్లెట్లా ఎట్లా అన్నా అంటే ఇది తప్ప ఇక నాకు తెలిసింది వేరేది లేదు. హల్లెలూయా, ఆమేన్. బలి ఇవ్వని ప్రభు పిలిస్తే అబ్రహాం పోయాడు. మేమే ఈ లోకానికి, మేమే ఒక బలిగా వచ్చేసాం మా జీవితాలందుతో. హల్లెలూయా. ప్రతిరోజు వదకు తేబడుతున్న గొర్రెలం అంటాడు పౌలు. ప్రతిరోజు వధ ఉంటుంది మాకు. సేవ అంటే వదనే, సేవ అంత సులువు కాదు. సేవ అంటే ప్రైజ్ లార్డ్, కట్టింగ్లే కట్టింగ్, కట్టింగ్లే కట్టింగ్, ప్రతిరోజు ఉంటుంది వధ. హల్లెలూయా, ఆమేన్. మా విశ్వాసం ఒకటే, అబ్రహాముకు సమకూర్చిన వాడా మాకు కూడా నువ్వు సమకూరుస్తావని మా విశ్వాసం. హల్లెలూయా. ఎక్కడ ఒకటి పొదలో ఉంటుంది ఒకటి. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కావలసినది. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను సేవలు వచ్చినప్పుడు కొంతసార్లు టెన్షన్ పడ్డాను, ఎందుకంటే ఎంతో డబ్బు అవసరం, ఎంతో, ఎందుకంటే సువార్త ఫ్రీ, అన్నీ ఫ్రీయే, కానీ దానికి కావలసినవి. ఇప్పుడు మీరు ఇంత ప్రశాంతంగా కూర్చోవాలంటే ఒక బిల్డింగ్ ఉండాలి, దానికి కావలసిన డబ్బు కావాలి, ఇటుకలు కావాలి, సిమెంట్ కావాలి, ఎంత చాలా ఉంటుంది దీని వెనుక. హల్లెలూయా. ఒక్కరు 500, ఒక్కరు 1000 రూపాయలు ఇస్తే జరిగేది కాదు ఇది, లక్షలతో కూడిన పని ఇది. ఆమేన్, హల్లెలూయా. అయితే అటువంటి సమయంలో అనుభవం గుండా వెళ్ళిన దైవ సేవకుల వాక్యాలు విని ఆ మాటలు ఎంతో బలపరచబడ్డాయి. నాకు బలపరచబడ్డ వాక్యం ఏంటంటే, రెన్హోట్ బాంకి గారు ఒక మాట అంటాడు. ఆయన ఒక క్రుసైడ్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు ఆయన, లక్షలు కాదు కోట్లే. ఎందుకంటే ఎకరాలు ఎకరాలలో చేస్తారు వాళ్ళు సువార్త కూడికలు. ఒక్క మీటింగ్కి 5 లక్షల నుంచి 10 లక్షల మంది వస్తారు ఆయన మీటింగ్కి. అటువంటి మీటింగ్స్ చేసేటప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నేను ఎవరి జోబు చూడాడంట. దేవునికి స్తోత్రం. ఈయన చూపు అంతా దేవుని జోబు పైన ఉంటుందంట. హల్లెలూయా. ఎందుకంటే మనుషుల జోబులు చిన్నవి, కానీ దేవుడికున్న జోబు చాలా పెద్దది. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఆయన వైపే చూడండి. ఆమేన్. ధనము కూర్చుకోవద్దు. రెండవది ధనాన్ని లక్ష్య పెట్టొద్దు. ఎందుకు అనంటే మొట్టమొదటిగా చెప్పాలా, అది మనను పాడు చేస్తుంది. రెండవదిగా నెమ్మది దొంగలిస్తుంది. మూడవదిగా మరణానికి దారి తీస్తుంది. నాలుగవదిగా శాశ్వతమైంది కాదు. ఆరోదిగా ఆమేన్. అంతేనా? ఏం చేస్తుందంట? హల్లెలూయా. మన గురించి సాక్ష్యం చెప్తుందని చెప్పండి. హల్లెలూయా, దేనికి స్తోత్రం. కాబట్టి చివరి హెచ్చరిక ఏంటో తెలుసా? నువ్వు నెమ్మదిగా బ్రతకాలంటే, సుఖంగా బ్రతకాలంటే దేవుని అందు నమ్మిక ఉంచంతే. ఎవరిని నమ్ముకోద్దు, ప్రభుని నమ్ముకో. దానికి మించింది ఇంకేం లేదు. హల్లెలూయా. మనుషులను నమ్ముకుంటే ఉమ్మైపోతుంది, కానీ దేవుణ్ణి నమ్ముకుంటే ప్రైజ్ లార్డ్. హల్లెలూయా, హల్లెలూయా. అది ఎన్నడూ సిగ్గుపరచనీయడు. ఆమేన్. అట్టి కృపతో దేవుడు నింపును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రేమ కలిగిన దేవా, మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు. భూమి మీద ధనాన్ని కూర్చుకోద్దన్నావు. ధనం ఒకవేళ హెచ్చవుతుంటే దాన్ని లక్ష్య పెట్టొద్దు అన్నావు. ఎందుకంటే అది మా జీవితాల్లో మాకు నెమ్మదిని దూరం చేస్తుందని, అది మేము మరణాన్ని కోరుకునేటట్టు చేస్తుందని, అది మమ్మల్ని పాడు చేస్తుందని నానా గొప్ప దేవా, నానా యేసయ్యా మేము నేర్చుకున్నాం ప్రభా. కాబట్టి ఈరోజునైనా నానా మేము సుఖంగా బ్రతకాలంటే, నెమ్మదిగా బ్రతకాలంటే నాయనా యేసయ్యా గొప్ప దేవ మీ యందు మేము నమ్మిక ఉంచాలి అని మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలు. Have faith అన్నారు ప్రభా. నమ్మిక మాత్రం ఉంచమన్నారు. మీరు నమ్మిక మాత్రం ఉంచితే, నీవు నమ్మిక మాత్రం ఉంచితే దేవుని మహిమను చూస్తావు అన్నావు ప్రభా. మీకే వందనాలు ప్రభా. ఈ రోజునైనా మా ఆత్మీయ జీవితాలు మేము సరైన రీతిలో కట్టుకోవడానికి మీ కృప మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. నైనా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము నాయనా. దాని వెనక మేము పరిగెట్టకుండా దాని గురించిన ఆలోచన, చింత, బాధ, భయము, దిగులు ఇవేమీ లేని వారుగా మీ కృపయందు మేము నమ్మిక ఉంచి ముందుకు సాగే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. నాయనా మీ రాజ్యంలోనికి మేము ప్రవేశించాలంటే ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి చాలా నాయనా సులువుగా చిక్కులు పెట్టే పాపాలని మేము తెలుసుకునే కృప మాకు దయచేయండి ప్రభా. నాయనా అందరిలాగా ప్రవర్తించడానికి మేము నాయనా ఈ లోకంలో లేం ప్రభా. చీకటిలో ఉన్న మమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించావు. నాయనా ఈ లోకంలో ఉన్నాము కానీ లోకం మాలో లేకుండా మేము జీవించమన్నావు ప్రభా.
నాయన ఈ లోకానికి వేరై ఉండి అని మీరు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వేరై ఉండి మేము బ్రతికే కృప మాకు దయచే ప్రభువా. నాయనా మీకు వందనాలు. రాజుగారి భోజనాన్ని మేము తినమన్నారు షడ్రక్, మేషక్, అబేద్నెగో ప్రభువా. ఆకుకూరలు ఉంటే చాలు మాకు, మేము అది తిని మేము మా దేహాలను అపవిత్రపరచుకోమన్నారు ప్రభా. వారు రాజుగారి భోజనాన్ని ఇష్టపడలేదు నాయన, రాయల్ ఫుడ్ని ఇష్టపడలేదు ప్రభువా. నాయన అది పెంటతో సమానంగా ఎంచుకున్నారు. అందుకే వారు ప్రమోషన్ల వెంబడి ప్రమోషన్లు, ఏ ప్రాంతంలో అయితే బానిసలుగా పట్టుకొని వెళ్ళారో, ఏ ప్రాంతంలో అయితే బానిసలుగా చెరలో ఉండవలసిన వారునైనా ఆ ప్రాంతంలో నాయనా మంత్రులుగా నిలబడ్డారు ప్రభువా, ఏలేవారుగా నిలబడ్డారు ప్రభువా. అదే మీరిచ్చే ఆశీర్వాదం. ఏలమన్నారు ప్రభువా, ఏలేవారుగా మార్చబడ్డారు నాయన. వాళ్ళలాంటి జ్ఞానవంతులు లేరు, వాళ్ళలాంటి నాయన బుద్ధి కలిగిన వారు లేరు, వాళ్ళలాంటి సామర్థ్యం కలిగిన వారు లేరు ప్రభువా. కారణం, దేహాలు అపవిత్రపరచుకోకుండా తమ్మును తాము భద్రపరుచుకున్నారయ్యా. అటువంటి రోషము నాకు మాకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. మీ కృప అనుగ్రహించండి. విత్తబడిన వాక్కు ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Hallelujah. God bless you.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.